ఉప్పల్ వేదికగా జరిగిన SRH వర్సెస్ CSK మ్యాచ్లో SRH దుమ్ము లేపింది. దుమ్ము రేపి విక్టరీ నమోదు చేసింది. సొంత గడ్డపై వరుసగా రెండో విజయాన్ని కైవసం చేసుకుంది. చూస్తుంటే ఈ సీజన్లో ఆడబోయే 7 మ్యాచ్లు సొంత గడ్డపై వరుస విజయాలు నమోదు చేసే దిశగా అయితే వెళ్తుంది. ఎందుకు ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు వరకు ఓడించిన రెండు టీమ్స్ కూడా బిగ్ టీమ్స్. ఒకటి ముంబై ఇండియన్స్, రెండు ఈరోజు CSK. Toss ఓడి మొదట బ్యాటింగ్ చేసిన CSK 20 ఓవర్లకి 165 పరుగులు చేసింది. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన CSKలో శివం దుబే 24 బంతుల్లో 45 పరుగులు చేశాడు. ఇతను 3 సిక్సర్లు బాదాడు. ఆ తర్వాత అజింక్య రహానే 30 బంతుల్లో 35 పరుగులు చేశాడు. రుతురాజ్ గైక్వాడ్ 21 బంతుల్లో 26 పరుగులు మాత్రమే చేయగలిగాడు. అజింక్య రహానే మరియు రుతురాజ్ గైక్వాడ్ చెరో సిక్స్ బాదారు. 165 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన SRH సునాయాసమైన విజయాన్ని అయితే అందుకుంది. మొదట అభిషేక్ శర్మ 12 బంతుల్లో 37 పరుగులు సాధించాడు. ఇందులో 3 సిక్స్లు, 4 ఫోర్లు ఉన్నాయి. అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోయిన అభిషేక్ శర్మను man of the match award వరించింది. CSK batting ఆర్డర్లో డారెల్ మిచెల్ అవుట్ అయిన తర్వాత ధోని చివర్లో 3 బంతులు మాత్రమే ఉన్న సమయంలో బ్యాటింగ్కి వచ్చాడు. ఆ సమయంలో స్టేడియం మారుమోగింది. ధోని ధోని నినాదాలతో హోరెత్తింది. ఇక తెలుగు ఫ్యాన్స్కి అటు ధోని బ్యాటింగ్ మరియు SRH win ఈ రెండు చూడటంతో కనుల విందుగా ఈ రోజైతే మ్యాచ్ అయితే జరిగింది. అయితే ఈరోజు మ్యాచ్ ఇంకొక హైలైట్ ఏమిటంటే, ఈ మ్యాచ్ చూడటానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఈ విజయంపై ఆస్ట్రేలియా మాజీ ప్లేయర్ Ricky Ponting స్పందిస్తూ, SRH ఈసారి సొంత గడ్డపై 7కి 7 ఖచ్చితంగా అందుకుంటుంది, ఇది రాసి పెట్టుకోండి అని SRHని పొగడ్తలతో ముంచెత్తాడు.
ఆస్ట్రేలియాకి వరల్డ్ కప్ తెచ్చినట్టు ట్రావిస్ హెడ్ మరియు ప్యాట్ SRH కూడా IPL cup తీసుకొస్తారని నేనైతే ప్రగాఢంగా విశ్వసిస్తాను. Please like, subscribe.